Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజైతే మార్నింగ్ లేచి ఇంట్లో అంతా పనులు చేసుకొని, ఇంకా పూజ రూమ్ కూడా నీట్గా క్లీన్గా చేసుకొని, ఇంకా దేవుడికైతే పూజ చేసుకున్నానండి. ఎందుకని అనుకుంటున్నారా? సో మనం ఏదైనా మంచి చేసేటప్పుడు దేవునికి పూజ చేయాలి కదా, మరి ఆ మంచి ఏంటో మీకు చూపిస్తాను. సో మేము రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ అయితే షిరిడికి వెళ్ళాం కదండి. సో అక్కడి ప్రసాదం అయితే మా గలీలో అందరికీ పంచాలనుకుంటున్నాను. అదేనండి ఈరోజు పూర్తిగా వీడియో అనమాట. సో మేమైతే షిరిడి నుంచి ఫోటో తీసుకున్నామన్నమాట. చాలా చాలా బాగుంది. అక్కడ చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. కొన్ని బయట టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా రేట్ చెప్తారు, కానీ షిరిడిలో అలా కాదండి, చాలా బాగున్నాయి రేట్స్ అయితే. సికింద్రాబాద్లో ఎలా ఉంటాయో అక్కడ కూడా అలాగే ఉన్నాయన్నమాట. మనం బార్గెనింగ్ చేస్తే కనుక తక్కువగా ఇస్తారండి. సో మొత్తానికైతే నేను మా ఇంట్లో ఇలాంటి ఫోటో పెట్టుకోవాలనుకున్నాను అనమాట. సో అలాంటి ఫోటోనే తెచ్చి పెట్టుకున్నానండి. నేను చక్కగా లేవగానే ఫోటో చూడొచ్చు అనమాట. సో ఇంకా ప్రసాదం అయితే పంచాలి కాబట్టి మంచిగా పేపర్లో కట్టి ఇద్దాం అనుకొని న్యూస్ పేపర్ అయితే తీసుకొని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులోనే మంచిగా ప్యాలాలు అంటారు కదా, సో లేదా మురుమురాలు అనమాట. సో వాటినైతే ఇందులో వేసి ఇంకా కట్టి ఇవ్వాలన్నమాట. మనకు అక్కడైతే ఫ్లవర్స్ అనమాట, ఇంకా లడ్డు, అలాగే చిన్నగా స్వీట్ బూందీ అవన్నీ ఉన్నాయి. అలాగే అందులో ఇంకా ఎండు ద్రాక్ష కూడా ఉందన్నమాట. సో ఇవి దేవుడి దగ్గర ఉన్న పువ్వులండి, పాదాల పైన వేశారండి ఆ పువ్వులు అనమాట. సో అన్నీ కూడా ఏమేమి ఉన్నాయో కూడా నేను అన్నీ తీసుకొని రెడీగా చేసుకుంటున్నానండి. సో అన్నీ ఒక దగ్గర కలిపి పెట్టొచ్చు అని చెప్పేసి. సో ముందే అన్నీ కూడా తీసి పెట్టుకుంటే మనకు ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇప్పుడైతే నేను అన్నీ ఒక్కొక్కటిగా తీసుకుంటున్నానండి. తీసేటప్పుడు అయితే నా కొడుకు అయితే చాలా సతాయిస్తూ ఉన్నాడండి. ఏ పని చేసినా కూడా వాడు డిస్టర్బ్లో ఫస్ట్ అనమాట. కానీ పిల్లలు ఉంటే అంతేనండి. సో మొత్తానికైతే ప్రసాదాలండి ఇవన్నీ వచ్చేసి ఒక మూడు ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చిన అనమాట నేనైతే. ఇంకా సాయిబాబా ప్రసాదం అండి, మంచిగా మనకి ఫోటో, అలాగే అందులో మురుమురాలు, ఇంకా కొన్ని అందులో ఈ వైట్ కలర్ బాల్స్ని ఏమంటారో తెలియదు కానీ ఇంకా పుట్నాలు, అలాగే కుంకుమ అనమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా కుంకుమ గాజులు అయితే తీసుకొని వెళ్ళాలి. నేనైతే అలాగే చేస్తానండి, మీరు కూడా అలాగే చేస్తారా? సో ఇప్పుడైతే మిక్సింగ్ అనమాట. ఇంకా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి తీసుకొచ్చిన మురుమురాలన్నీ కూడా అందులో అయితే వేయాలి. ఇది చేతి కట్టుకునే దారం కూడా ఆ కవర్లోనే వచ్చిందనమాట. మంచిగా ఎండు ద్రాక్ష, ఈ బాల్స్, అలాగే పుట్నాలు, ఇంకా మురుమురాలు, వీటన్నిటిని కూడా మంచిగా కవర్లో ఇలాగా మనకి ప్యాకింగ్ చేశారండి. సో నేను అన్నీ కూడా బౌల్లో వేస్తున్నానండి.
మంచిగా ప్రసాదం అంతా కూడా మిక్స్ చేయాలి కదా. సో అందరికీ కూడా ఈక్వల్గానే పెట్టానండి. ప్రసాదం అనేది మనమే తినొద్దండి, పది మందికి పంచాలి. అప్పుడే మనకు పుణ్యం కూడా వస్తుంది. దేవుడు మనల్నే చూడాలి అనేది తప్పండి, మనతో పాటు అందరినీ కూడా చూడాలి అనుకోవాలి ఎప్పుడైనా కూడా. సో సాయిబాబాకి ఎలా అంటే అందరూ సమానమే, అందరూ ఒకటే అన్నట్టు ఆయన మాటలో అర్థం అన్నమాట. సో నేను కూడా అదే ఫాలో అయ్యానండి. అందుకనే ప్రసాదం కూడా దాచుకోకుండా అందరికీ పంచాలనుకున్నాను. ఎవరైనా చేస్తారు, నేను కూడా అలాగే చేస్తున్నానని చెప్తున్నాను అంతే. సో మొత్తానికైతే అంతా కూడా కలిపేస్తున్నానండి. సో మంచిగా ఇప్పుడు నేను తీసుకొచ్చిన కుంకుమ కూడా ఇలాగా కొద్ది కొద్దిగా వేస్తూ చిన్నగా పొట్లాలు అయితే కడుతున్నానండి. కొద్దిగా మురుమురాలు, అలాగే కొద్దిగా లడ్డు, ఇంకా కుంకుమ. సో ఈ మూడింటిని కలిపి ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. సో ఆల్మోస్ట్ ప్యాకింగ్ కూడా అంతా అయిపోయిందండి. దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ప్యాకెట్స్ అలాగా వచ్చినాయి అన్నమాట. సో అన్నీ కూడా ఈ కవర్లో వేసి గల్లీలో అందరికీ పంచాను. ఇంకా మా ఫ్రెండ్స్కి కూడా అందరికీ పంచానండి. సో టోటల్గా ప్రసాదం అయితే పంచడం అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. సో మరొకసారి అందరికీ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా వీడియోస్ అన్నీ పెడతానండి. సో మొత్తానికైతే మీరు కూడా ఒకసారి సాయిబాబాని మంచిగా తలుచుకోండి. మీకు అనుకుంది అన్నట్టు అనుకున్నట్టుగా అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి షిరిడి వెళ్ళండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ఇలాగే నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మరి వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఓం సాయిరామ్, జై సాయిరామ్. Thank you.